హలో అండి, welcome to our channel Swapna Vijay gardening vlogs. అందరూ ఎలా ఉన్నారో, బాగున్నారా? ఇక్కడ చూడండి, ఈ వీడియోలో చామంతి మొక్క ఫ్లవర్స్ ఎంత బాగా పూసిందో. మా చామంతి మొక్కలు అయితే ఫ్లవరింగ్ స్టార్ట్ అయ్యాయండి. చాలా వరకు ఫ్లవరింగ్ మరియు మొగ్గల దశలో అయితే ఉన్నాయి. ఇక్కడ చూడండి, కలర్ కూడా ఎంత బాగుందో. ఇది చిట్టి చామంతులలో మెరూన్ కలర్ అండి. ఈ ఒక్క మొక్క మట్టికి ఫ్లవరింగ్ చాలా బాగా పూస్తుంది. ఇంకా మిగతా వేరే టైపు కలర్స్ కానీ పెద్ద చామంతులు కానీ అవన్నీ మొగ్గ దశలో ఉన్నాయి. నేను చూపిస్తాను ఈ వీడియోలోనే. ఈ చిట్టి చామంతుల మొక్క మట్టికి చాలా అంటే చాలా బాగా పూస్తుందండి. కలర్ కూడా ఎంత బాగుందో చూడండి, మెరూన్ కలర్ సూపర్గా ఉందండి. వీడియోలో ఎలా ఉందో తెలియదు కానీ రియల్గా చూస్తుంటేనైతే చాలా అంటే చాలా అందంగా ఉంది మొక్క. మొగ్గలు కూడా చూడండి ఎంత విపరీతంగా ఉన్నాయో. ఇవన్నీ ఇంకా వేరే వేరే కలర్స్ మొక్కలు, చామంతి మొక్కలండి. నేను 2 వీడియోస్ చేశానండి, ఏ విధంగా చామంతి మొక్కలను రీప్లాంట్ చేసుకోవాలి, నెక్స్ట్ వచ్చేసి చామంతి మొక్కలను ఏ విధంగా ఒక మొక్క నుండే ఏ విధంగా ప్రాపగేట్ చేసుకోవాలనేది నేను 2 వీడియోలు చేశాను. ఒకసారి ఎవరైనా చూడని వాళ్ళు ఉంటే చూడండి, ఆ వీడియో చాలా హెల్ప్ఫుల్ అవుతుంది కొత్తగా బిగినర్స్ అయితే, కొత్తగా స్టార్ట్ చేసే వాళ్ళకైతే గార్డెనింగ్. ఎందుకంటే చామంతి మొక్కలను నేను రీప్లాంట్ చేసినప్పటి నుంచి ఇప్పటి వరకు అయితే ఆల్మోస్ట్ ఒక 2 మంత్స్ దాటిందండి. 2 to 3 months అవుతుంది. ఏమి అంటే ఏమి ఇవ్వలేదు. రీప్లాంట్ చేసేటప్పుడే మీరు వీడియో చూసుంటే బాగా అర్థమవుతుంది. ఆనియన్ పీల్ వేసి నేను రీప్లాంట్ చేశాను. అదే మనకు మొక్కకు కావలసినంత బలాన్ని ఇస్తూ ఉంటుందండి. అందుకు నేను ఇప్పటి వరకు కూడా ఏమీ ఇవ్వలేదు. కావలసినంత ఎండ, తర్వాత వాటర్ తప్పితే నేను ఈ చామంతి మొక్కలకు ఇంకా ఏమీ ఇవ్వలేదండి. అయితే ఇప్పుడు మట్టికి కొంచెము మొగ్గ దశలో ఉంది కాబట్టి నేను కొంచెం ఏదైనా ఒక లిక్విడ్ ఫెర్టిలైజర్స్ కానీ కిచెన్ నుండి కలెక్ట్ చేసుకున్నవి కానీ ఇద్దామని అనుకుంటున్నాను. యాక్చువల్గా ఇంకా కొన్ని చామంతి మొక్కలు ఉన్నాయి, అవి చూపిద్దామని నేను కిందికి వస్తున్నానండి. కొన్నేమో ఫస్ట్ ఫ్లోర్లో ఉన్నాయి, కొన్ని సెకండ్ ఫ్లోర్లో అట్లా. అంటే ఎండ ఎక్కడ దానికి తగ్గట్టుగా పడుతుందో అక్కడ పెట్టుకుంటూ ఉంటానండి మొక్కలని. ఇక్కడ కొంచెం కొన్ని మొక్కలు సెమీ షేడ్లో ఉంటే బాగా పూస్తాయి, కొన్ని ఎక్కువ ఎండ ఉంటే బాగా పూస్తాయి. అట్లా ఆ విధంగా వాటిని సెట్ చేసుకుంటూ ఉంటాను. ఇక్కడ కొంచెం బాల్కనీ ఉంటుంది కాబట్టి ఇట్లా సెమీ షేడ్లో ఉండే మొక్కలని ఇక్కడ పెడుతూ ఉంటాను. ఇక్కడ 2 చామంతి మొక్కలు ఉన్నాయండి.
మీరు చూస్తుంటే అన్ని మొగ్గ దశలో ఉన్నాయి, చాలా ఎగురుగా ఉంది కాబట్టి నేను ఇప్పుడు వీటికి పోషకాలు అనేది అవసరము కాబట్టి నేను ఈ గొర్రెల ఎరువునైతే వేస్తున్నాను. యాక్చువల్గా నేను మొన్ననే ఒక వీడియో తీశాను, మందార మొక్కలు బాగా పూయాలి అంటే. అదే రోజు నేను ఈ చామంతి మొక్కలకు కూడా వేశానండి. కానీ అది మందార మొక్కల గురించి చెప్తున్నానని నేను ఈ వీడియో పెట్టలేదు చామంతి మొక్కలది. కాబట్టి నేను ఈరోజు పోస్ట్ చేస్తున్నాను ఈ చామంతి మొక్కలది. అదే రోజు నేను అన్ని మొక్కలకు ఈ గొర్రెల ఎరువునైతే ఇచ్చానండి. అయితే వాటికి మందార మొక్కలకైతే నేను 10 డేస్ 15 డేస్కు ఏదో ఒకటైతే ఇస్తూ ఉంటాను. కానీ చామంతి మొక్కలకైతే రీప్లాంట్ చేసినప్పటి నుంచి ఇప్పటి వరకైతే ఏమీ ఇవ్వలేదు. ఒక ఓన్లీ వాటరు, తర్వాత ఎండ కావలసినంత వాటికి ఎంత ఎండ అవసరమో అంత ఎండలో ఉంచేది, వాటర్ ఇచ్చుకునేది, అంతేనండి. ఇప్పుడు మట్టికి గొర్రెల ఎరువు వేస్తున్నాను. మొక్క చుట్టూ బాగా తవ్వుకొని గొర్రెల ఎరువు వేసేదేనండి, అంతే. నేను చాలా అంటే చాలా నా దగ్గర ఉండేది ఒకటే ఒక చామంతి మొక్క ఉండేదండి. ఆ ఒక్క మొక్క నుంచి నేను ఇన్ని మొక్కలు ప్రాపగేట్ చేసుకున్నాను. ఇదైతే గ్యాప్ లేకోకుండా మరి అంతా వచ్చేసింది, పాట్ నిండా వచ్చేసిందండి. అసలు తవ్వడానికి కూడా ప్లేస్ లేకోకుండా అయిపోయింది. అట్లా అంత బాగా వచ్చాయండి చామంతి మొక్కలు. ఈ విధంగా గొర్రెల ఎరువు కానీ, ఆవు పేడ కానీ, లేదు ఆనియన్ పీల్ కానీ, బనానా పీల్ ఏదైనా కిచెన్ నుండి మనకు లభించే బీట్రూట్ ఏదైనా కానీ, ఎగ్షెల్స్, ఈ విధంగా మనం మొక్కలకు ఇచ్చుకున్నట్లయితే మొక్కలు బాగా పువ్వులు పూసే అవకాశం అయితే ఉంటుందండి.
ఇదండి ఈరోజు వీడియో. ఈ వీడియో మీకు ఎలా అనిపించింది, నచ్చిందా? ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్, షేర్, సబ్స్క్రైబ్ అండి. నేను చెప్పిన ఇన్ఫర్మేషన్ ఏదో ఒక పాయింట్లో నచ్చినట్లయితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోవద్దు. ఓకే అండి, thank you all, bye.